Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? జామ పండును నైవేద్యంగా పడితే, జామ పండ్లు ఉంటాయి కదండి, జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఇక మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలి అంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. అతి త్వరలోనే మీరు అనుకున్నది, కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇక మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలి అంటే బెల్లంతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఇక ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే చాలు, మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇక మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యంగా అరటిపండును నివేదిస్తే అప్పుల బాధలు అన్నీ తొలగిపోతూ ఉంటాయండి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఇక పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అర్థమైందా అండి? మీ భర్త యొక్క సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇక సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం కూడా అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. ఇక నేరేడు పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం ఉంటుంది కదండి, జాతకంలో కొందరి జాతకంలో దురదృష్టం ఉంటుంది. ఆ దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారుతుంది. ఏలినాటి శని దోషాలు అన్నీ తీరిపోతాయంట. ఎందుకు ఆలస్యం మరి? ఈ పండును నైవేద్యంగా పెట్టేసేయండి. ఇక పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. పూజలో మీరు పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవునికి నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్ళకి రెట్టింపు పుణ్యం కలుగుతుంది అంట. ఆ దేవుడు కలిగిస్తాడంట. పుణ్య ఫలితాలను పొందుతారు మీరు. ఇక మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా మాత్రం పెట్టకూడదండి. నైవేద్యం పెట్టిన తరువాత తప్పనిసరిగా హారతి మాత్రం మర్చిపోకుండా ఇవ్వాలి.
ఇక ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి. పూజ చేశాం కదా అని వెంటనే నైవేద్యం పెట్టాము ఇక తినేయాలి అని కాకుండా పూజ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అటువైపు వెళ్ళకుండా ఉండాలి. రవ్వ లడ్డును నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు అని అంటారు కదండి. తీవ్ర పేదరికంతో బాధపడేవారు వాళ్ళు ఏం చేయాలి అంటే కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టాలి. అంటే పేదరికంతో బాధపడుతూ ఉంటారు కదా, వారు ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. అంటే జస్ట్ కాయను నైవేద్యంగా పెట్టమన్నాను ఇక్కడ. ఇలా చేయడం వల్ల ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయ మర్చిపోకండి, కొబ్బరికాయ కొట్టకూడదు. ఆ కొబ్బరికాయను ఎక్కడ పెట్టాలి? డబ్బు పెట్టే చోట పెట్టాలి. అర్థమైందండి? ఇక హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లలో కానీ తమలపాకు మీద కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలలో, స్టీల్ పాత్రలలో నైవేద్యాలను సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఒక్కొక్కసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. అయ్యో ఏంటి నైవేద్యానికి చీమలు పట్టినాయి అని మీరు ఏం భయపడనవసరం లేదు. నైవేద్యానికి గనక చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని, ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటి పైన ఉంటుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవుడికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.